మహబూబ్ నగర్ జిల్లా పెండింగ్ ప్రాజెక్టులను బీఆర్ఎస్ పార్టీ పట్టించుకోలేదు. ముఖ్యమంత్రి గారు, మీ దేవుడు ఉన్నాడు, కురుమూర్తి దేవుడు చాలా పవర్ఫుల్. పాలమూరు జిల్లాలో కురుమూర్తి దేవుడు అంటే అందరికీ నమ్మకం. మీ కొడంగల్ పక్కనే ఉంటది. పోదామా కురుమూర్తి దేవుడి దగ్గరికి? నువ్వు రా తడిబట్టలతో, నేను కూడా తడిబట్టలతో వస్తా. తడిబట్టలతో ఇద్దరం పోదాం కురుమూర్తి గుడికి. ఎవరు నిర్లక్ష్యం చేసింది? 2 దశాబ్దాల పాటు నువ్వు ఉన్న తెలుగుదేశం పార్టీ, నువ్వు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కదా పాలమూరు ప్రాజెక్టులకు మోసం చేసింది. 20 ఏళ్ళు, 10 ఏళ్ళు తెలుగుదేశం, 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ, 20 ఏళ్ళు కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టులను పెండింగ్ లో పెట్టి 20 ఏళ్లలో మీరు 26,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక వారి ఆదేశంతో నీళ్ల మంత్రిగా మహబూబ్ నగర్ జిల్లాలో రాత్రిపూట ప్రాజెక్టుల దగ్గరే పండుకొని రాత్రింబవళ్ళు పనిచేయించి 4,000 కోట్లు ఖర్చు పెట్టి 6,50,000 ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీళ్లు బారిచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇది తప్ప ఒప్ప? పోదాంపా కురుమూర్తి గుళ్ళకు. ఆ దేవుడి ముందు తడిబట్టలతో ప్రమాణం చేద్దాం. 6.5 లక్షల ఎకరాలకు మేము నీళ్లు ఇచ్చినమా లేదా మహబూబ్ నగర్ జిల్లా?